నమస్తే సార్, మా ఎన్ఎంసి ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా ఎన్ఎంసి ఛానల్ చూసే యొక్క ప్రేక్షకులకి కడ్తాల్ కైలాసపురిలో జరిగే కార్యక్రమాల గురించి మీ మాటల్లో తెలియజేస్తారని కోరుతున్నాము. అసలు మీకు ఈ కడ్తాల్ ఎలా పరిచయం, ఎప్పటి నుంచి రావడం జరుగుతుంది, అవన్నీ కూడా వివరంగా చెప్తారని కోరుతూ ముందుగా మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నమస్తే అండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామములు. ఇలాగే ఎంతో ఉత్సాహంగా ఈ వీడియోస్ అన్ని తీస్తూ ఈ ప్రపంచానికి, ఈ ధ్యానులందరికీ మంచి వార్తలు అందిస్తున్న ఎన్ఎంసి ఛానల్ కూడా నా అభినందనలు. ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఎన్ఎంసీని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా విషయం ఉంటే కామెంట్ కూడా చేయండి. ఈరోజు నేను కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం నుంచి వచ్చాము. మేము రెండు వేల పది ధ్యాన మహా చక్రం అనేది జరిగి అమరావతిలో.
మీ పేరు?
నా పేరు భాస్కర్రావు.
ఓకే.
అమరావతి, గుంటూరు జిల్లా అమరావతిలో ధ్యాన మహాచక్రం రెండు వేల పది నుంచి మేము ధ్యానం మొదలుపెట్టాము. మొట్టమొదటి పత్రిసారిని కూడా అందులోనే చూశాను నేను. ఆ చూసిన విధానం కూడా చాలా అద్భుతమైన రీతిలో మెరకిల్గా నాకు జరిగింది. కాకపోతే ఈ రోజున ఇక్కడ ఇంతలా వైభవం జరుగుతుందంటే నేను రెండు వేల పది నుంచి కూడా దాదాపు పది పర్యాయములు నేను కర్తలు రావడం జరిగింది.
ఓకే.
మొట్టమొదటి రోజుల్లో ఇక్కడ వసతి సౌకర్యాలు అంతంత మాత్రంగానే ఉండి, కానీ ఎవరో వసతి సౌకర్యాల కోసం ఏ రకమైన కామెంట్ చేయకుండా మేము ధ్యానం కోసం వచ్చామన్నట్టుగా ఆ సంతృప్తిగా ఉండి ధ్యానం చేసుకుని ఎంతో శక్తిని తీసుకుని పత్రిజీ ఎనర్జీని తీసుకుని వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు చూసినట్టయితే చాలా అద్భుతమైన సౌకర్యాలతో, చక్కటి వసతి సౌకర్యాలతో, చక్కటి రుచికరమైన ఆహార పదార్థాలతో ఎక్కడ పెడితే అక్కడ స్త్రీలకు పురుషులకు వేరువేరుగా చక్కటి వసతి సదుపాయాలు ఏర్పాటు చేసి ఎంతో వైభవపేతంగా ఇక్కడ చేస్తూ ఉన్నారు.
జై హో పత్రిజీ. అన్నపూర్ణ డైనింగ్ హాల్లో ఒక మాస్టరు వాళ్ళ పర్సు పోగొట్టుకున్నారు. దయచేసి ఆ పర్సు ఎవరికైనా దొరికినట్లయితే వెంటనే అనౌన్స్మెంట్ కౌంటర్ వద్ద తెచ్చి అందించండి మాస్టర్.
రోజుకి ఎంత లేదన్నా కనీసం పాతిక నుంచి ముప్పై వేల మంది ఇక్కడ ఒక్క పూటకి భోజనాలు జరుగుతూ ఉన్నాయి.
ఆ పర్సు ఆమెకి చాలా చాలా విలువైనది.
ఈ భోజనాలు కూడా పెట్టిందే పెట్టకుండా చక్కటి ఆహారం వేడివేడిగా తయారు చేసి పెడుతున్నారు.
ఆమె చాలా బాధపడుతున్నారు. దయచేసి అది ఎంత విలువైనదైనా, దాంట్లో ఎంత విలువైనవి ఉన్నా సరే మనది కాని వస్తువు మన దగ్గర ఉండరాదు మాస్టర్.
ఎంతో అద్భుతమైన వినోదకరమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మంచి సీనియర్ మోస్ట్ మాస్టర్స్ యొక్క అనుభవాలన్నీ కూడా వింటున్నాము. చాలా బాగుంది కడ్తాలు.
దయచేసి dining hall, Annapurna dining హాల్లో ఎవరికైనా పర్సు దొరికినట్లయితే అనౌన్స్మెంట్ కౌంటర్ వద్ద తెచ్చి అందించగలరు.
Okay sir. Sir, ఇప్పుడు కడ్తాలకి కొత్త వాళ్ళు రావాలంటే ఏమో ఏమేమి ఇదిగా చెప్తారో మీ మాటలో తెలియజేయండి.
నేను
Thank you.
కొత్త వాళ్ళకి ఉత్సాహం కలగాలంటే ఇక్కడికి రావడానికి.
కొత్తగా ధ్యానానికి అభ్యసించే వారికి ఎవరికైనా సరే తప్పనిసరిగా కడ్తాల్లో ఖచ్చితంగా ఇక్కడ అడుగు పెట్టవలసిందే. ఎందుచేతనంటే ఇక్కడ పత్రిజీ గారి యొక్క శక్తి స్థలం అనేటువంటి ఆయన యొక్క సమాధి కూడా ఇక్కడ ఉన్నది. ఇప్పుడు మనం ఏంటంటే ధ్యానం చేస్తున్నప్పుడు ఒక స్థల మహిమ కూడా ఉంటుంది. ఆ ఈ స్థలానికి అపారమైన శక్తి ఉంది.
ఉమ్.
పత్రిజీ గారు పూర్తిగా ఎన్నో దేశాలు, ఎన్నో రాష్ట్రాలు తిరిగి చివరి చివరిగా ఇక్కడ ఆయన శరీరాన్ని ఇక్కడ చాలించారు. అందుచేత ఇక్కడ ఉన్నటువంటి శక్తి కోసం కొత్త వారు తప్పనిసరిగా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవాలి, తరించాలని కోరుతున్నాను.
ఓకే సార్. సార్, ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది వస్తున్నారు. అసలు ఈ ఈ ప్లేస్కున్న బలం ఏంటి? ఈ ప్లేస్లో ఉన్న అంత శక్తి ఏంటి?
ఈ ప్లేస్ కున్న బలం శక్తి అని మీరు అడగడం చాలా నాకు మంచి విషయం గుర్తే వచ్చింది. ఇది శ్రీశైలం హై హైవే రోడ్లో లోపలికి ఉన్నటువంటి అటవీ ప్రాంతం.
ఎస్.
ఈ అటవీ ప్రాంతాన్ని స్వాముల వారు అంటే బ్రహ్మర్షి పత్రిజీ గారు ఇటు ఇటు హైదరాబాద్ నుంచి కానీ బోధన నుంచి కానీ ఆయన ఇలా శ్రీశైలం వెళ్ళే దారిలో ఇటువైపు చూసి ఆయనకు ఒక ఆలోచన కలిగింది.
సేపట్టింది. ఒక మహిళ రెడ్ కలర్ పర్స్ పోగొట్టుకున్నారు. ఉన్న డబ్బులన్నీ అందులోనే ఉన్నాయి. ఎంత దుఃఖిస్తున్నారు అంటే
ఓహో, ఇది నల్లమల అడవులని మీరు అనుకుంటున్నారేమో, ఇక్కడే ఆది శంకరాచార్యులు వారు ధ్యానం చేసుకున్నారు.
మాకే కళ్ళమ్మ నీళ్లు వస్తాయి. ఆమె ఎట్లా పోతుంది ఆమె ఇంటికి?
ఈ ప్రాంతంలో తప్పనిసరిగా మనం ధ్యానం చేయాలైనా ఇక్కడ పిరమిడ్ క్షేత్రం కట్టాలైనా ఆలోచనతోటి ఆది శంకరాచార్యులు వారి యొక్క స్ఫూర్తితో ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్ అని స్థాపించారు.
ఎవరిని అడుగుతుంది? ఆమె కలకల ఖచ్చితంగా తగులుతుంది. ఎవరు తీసినారో కానీ ఖచ్చితంగా తెచ్చి ఇవ్వండి. ఎవరి వస్తువులు ముట్టద్దు. మనం ఇక్కడ మంచి నేర్చుకోవడానికి వచ్చాం మిత్రులారా.
మరి ఇక్కడ పార్వతీ పిరమిడ్, సరస్వతి ప్రాంగణం ఇలా రకరకాలు ఉన్నాయి. మరి వాటి గురించి ఏం చెప్తారు సార్?
ఎక్కడైతే కైలాసంలో పరమశివుడు ఉన్నాడో అక్కడ పార్వతీదేవి తప్పనిసరిగా ఉంటుంది,
మనం చేసే పనులు భగవంతుడు మెచ్చుకోవాలి. మనం పుట్టించిన భగవంతుడికి
ఎస్.
ఉండాలి, ఉంటుంది. ఆ ఉద్దేశం మీద పార్వతీదేవి యొక్క రూపాన్ని అద్భుతంగా చిత్రీకరించి ఆవిడకి ఒక పిరమిడ్ అంకితం చేశారు.
కోపం వచ్చే ప్రవర్తన చేస్తే ఎందుకు ఆ బ్రతుకు? వాళ్ళ దుఃఖము మనకే కాదు మన పిల్లలకి కూడా తగులుతుంది.
ఓకే.
అలాగే సరస్వతీదేవి కూడా,
ఉమ్,
అలాంటి పనులు చేయకండి.
సరస్వతీదేవి కూడా ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని అంకితం చేసి ఆవిడ పేరు మీద ఈ స్త్రీ యొక్క సౌభాగ్యానికి,
మంచి చేస్తే మీ దగ్గరికి మంచి వస్తుంది, చెడు చేస్తే మీ దగ్గరికి చెడు వస్తుంది. ఎంత దుఃఖిస్తుందో ఆ మహిళ.
ఉమ్,
స్త్రీ యొక్క శక్తిని పెంచుకోవడానికి ఈ రెండు పిరమిడ్లు కూడా
ఉమ్,
అనౌన్స్మెంట్కి వచ్చి చూస్తే
ఇచ్చారు పత్రి సార్.
ఉమ్.
తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు పార్వతి,
తీసుకున్న వస్తువులు దయచేసి ఇచ్చేసి వెళ్ళండి.
నెక్స్ట్
ఇతరుల వస్తువులు మనకు తాకరాదు.
సరస్వతి, లక్ష్మి ఈ ముగ్గురి కూడా పత్రిజీ చాలా అద్భుతమైన హైలైట్ మెసేజ్ ఇచ్చారు వీరి ముగ్గురి కోసం.
మనవి కాని వస్తువులు అసలే మన దగ్గర పెట్టుకోవద్దు. ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి ఆ message? What is this Parvati? Parvati అంటే ఎవరు?
మన వస్తువు పోతే మనం ఎంత అల్లాడిపోతాం కదా.
పట్టుదలకు ప్రతీక పార్వతి. మనం రోజు నిత్యం ధ్యానం చేయాలి, ధ్యానంలో అద్భుతమైన శక్తిని పొందాలి, ఆ శక్తితో నేను ప్రపంచం అంతా ధ్యానమయం చేయాలి అన్న పట్టుదలతో మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పార్వతీదేవి అనుగ్రహం ఉంటుంది, పార్వతీ కటాక్షం ఉంటుంది.
ఇంటికి వెళ్ళడానికి కూడా కిరాయిలు లేవు. దయచేసి ఎవరికి దొరికినా ఇక్కడ అనౌన్స్మెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చి వాళ్ళ సంతోషానికి పాత్రలు.
అందుచేత సార్ చెప్పిన విషయంలో అందరూ పట్టుదలగా ధ్యానానికి సమయం కేటాయించుకోండి, ధ్యానం చేయండి.
ధన్యవాదాలు.
పార్వతీదేవి పరమేశ్వరుని పట్టుదలతో సాధించింది. అలాగే మీరు అందరూ ధ్యానాన్ని సాధించాలని ఆయన పిలుపునిచ్చారు. అది నాకు తెలిసిన విషయం. అదే రకంగా సరస్వతీదేవి ఉంది. సరస్వతి అంటే కళలు, చదువు.
ఒక్క నిమిషం.
ఒక నిమిషం.
లక్ష్మీదేవి అంటే, సరస్వతి దేవి అంటే కళలకు ప్రతిరూపం, చదువులకు తల్లి సరస్వతి. ఎవరైతే ధ్యానం చేస్తూ ఉన్నారో వారిలో ఒక అద్భుతమైన నైపుణ్యత, కళ తప్పనిసరిగా బయటకు వస్తుంది. ఎప్పుడూ చదువు రాని వాళ్ళు స్త్రీ అయినా సరే ధ్యాన సాధన చేసి పట్టుదలగా ధ్యానం చేసినట్టయితే వారికి చదువు రావాలన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా పుస్తకాలు చదివే శక్తి పొందారు. అలా పొందినవారు ఉన్నారు. అందులో మా శ్రీమతి ఒక ఆవిడ ఉంది. అలాగే వీణ నేర్చుకుంటున్నారు, అలాగే పాటలు నేర్చుకుంటున్నారు, అలాగే స్వాధ్యాయం నేర్చుకుంటున్నారు. కళలను అభ్యసించడానికి స్త్రీకి అపారమైన శక్తి ఉంది. స్త్రీ శక్తి స్వరూపిణి అని చెప్పారు బ్రహ్మర్షి పత్రిజీ వారు.
ఉమ్, ఉమ్.
అలాగే లక్ష్మి, ఎవరైతే పట్టుదలగా ధ్యానం చేసి పార్వతీదేవిని ఆశీస్సు తీసుకున్నారో వారికి సరస్వతి కటాక్షం ఉంటుంది. వారు ఎప్పుడైతే సరస్వతి కటాక్షం తీసుకున్నారో వారి యొక్క మనస్సు అద్భుతమైనటువంటి ప్రేమమూర్తిగా, సేవామూర్తిగా బయలుదేరి ఎక్కడ ఏ కార్యక్రమం జరుగుతున్నా సేవ చేయడానికి తన పర భేదం లేకుండా ఇంట్లో మనకి ఎటువంటి పనులు చేయని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సేవ చేసి ఈ మహా అద్భుతమైనటువంటి అవకాశాన్ని చేజిక్కించుకుని సేవా తత్పరులు అవుతున్నారు, లక్ష్మీపుత్రులు అవుతున్నారు.
ఉమ్, ఎస్.
సేవకు ప్రతిరూపం లక్ష్మి. ఎవరైతే సేవ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం వస్తుంది.
ఉమ్,
ఎవరైతే పట్టుదలగా ధ్యానం చేస్తారో వారికి పార్వతీ కటాక్షం ఉంటుంది.
ఉమ్.
ఎవరైతే చదువు చదువులు నేర్చుకుంటారో, సంగీతం నేర్చుకుంటారో, పాటలు పాడతారో చేస్తే వారికి సరస్వతి కటాక్షం ఉంటుంది.
వాళ్ళకి సార్. ఎస్.
ఎవరైతే సేవ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం ఉంటుందని ఇది బ్రహ్మర్షి పత్రిజీ గారి ద్వారా మనం ఈ ధ్యానాన్ని పొందాము. ఆయనకి ధన్యవాదములు.
ఓకే సార్. ఆ, మరి ఇక్కడ వంటల్లో కానీ ఇక్కడ జరిగే వ- వంట విషయాల్లో ఎలా అనిపిస్తున్నాయి మీకు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, లేకపోతే ఎలా ఉంది?
అయితే ఇక్కడ ఆహార విషయాలు కానీ ఉదయం అల్పాహారం దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి రాత్రి భోజనం దగ్గర నుంచి ఏ రకమైనటువంటి లోటు లేకుండా ఎవరైతే కొత్తగా చుట్టాలింటికి వెళ్ళి అల్లుడింటికి ఎవరైతే వెళ్తారో వారికి ఎటువంటి మర్యాద జరుగుతుందో అంత మర్యాదపూర్వకంగా రెండేసి రకాల ఉదయం పూట అల్పాహారము, మధ్యాహ్నం భోజనంలో అద్భుతమైన రుచికరమైనటువంటి ఆంధ్ర వంటలు, చక్కటి కమ్మటి పెరుగు, మజ్జిగ, అందులో స్వీట్లు, ఏంటి విందు, చక్కటి భోజనాలు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇటువంటి భోజనాలు ఇంకెక్కడా మేము చూసి ఎరగము.
మరి వేగన్ మజ్జిగ అనే ఐటమ్ ఏమైనా ట్రై చేశారా ఇక్కడ?
వేగన్ మజ్జిగ అంటే మజ్జిగ భోజనంలో వడ్డిస్తూ ఉన్నారు, అదే వేగన్ మజ్జిగ. అది ఆపేయండి. ఈ వే ఈ వేగన్ మజ్జిగ అనేటువంటిది మీ యొక్క ఇంటర్వ్యూ ద్వారా నేను తెలుసుకున్నాను. ఈసారి ఆ వేగన్ మజ్జిగ అంటే ఒకసారి రుచి చూసి మళ్ళీ మీకు ముందుకు వచ్చి తెలియజేస్తాను.
Okay okay sir.
Okay master, thank you,
మరి మీ విలువైన సమయాన్ని కేటాయించి మంచి అనుభవం, మంచి సందేశాన్ని అందించినందుకు ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు sir.
thank you very much. మీ సేవకు మా కృతజ్ఞతలు, ధన్యవాదములు NMC వారికి.
Thank you. Thank you.